ఒకసారి ఒక దేశం కమ్యూనిస్ట్ దేశంగా మారిపోబోతుందట. అది తెలిసింది. సంఘము కలవరపడడం మొదలుపెట్టింది. ఎందుకో తెలుసా? ఒకవేళ దేశము కమ్యూనిస్ట్ దేశంగా మారిందనుకోండి, బైబిల్ చదవడానికి వీలుండదు, బైబిల్స్ అన్నీ తీసుకెళ్తారు. రెండోది, ఒకవేళ వాళ్ళ దగ్గరున్న బైబిల్ను కాపాడుకుంటూ వచ్చిన కొన్ని రోజులకు అది పాడైపోతుంది. తర్వాత వాళ్ళ దగ్గర బైబిల్ లేకుండా పోతుంది. సో ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారట కూర్చొని. బాధపడుతుంటే ఇంతలో ఒక చిన్న పిల్ల లేచి అన్నదట, అంకుల్ మీరు ఎందుకు బాధపడుతున్నారు అంటే, అదేందమ్మా మనకు బైబిల్ దొరకదు కదా, దేవుని వాక్యం మనకు ఏ నుంచి దొరుకుతుంది, దేవుని వాక్యాన్ని మనం ఎలా సంపాదించుకుంటాం, దానికే బాధేస్తుంది, దానికే ఏం చేద్దామా ఆలోచన చేస్తే ఏమి తట్టక దిగులు పడుతున్నాం అని చెప్తే ఆ మందంట, అంకుల్ దాని గురించి బాధ ఎందుకు, ఇక్కడ చాలామంది ఉన్నాం కదా, తలా ఒక పుస్తకం కంటత పట్టేద్దాం, తలా ఒక పుస్తకం కంటత పట్టేద్దాం, ఒక పుస్తకం మొత్తం మనం గుర్తుపెట్టుకుందాం, ఎప్పుడైనా దేవుని వాక్యం కావాల్సి వస్తే మనలో ఎవరినైనా ఒకరిని పిలిచి ఈ వాక్యాన్ని చెప్పు అంటే ఆ మా ఆ మాటలు చెప్తారు కదా, ఆ పుస్తకంలో నుండి కొన్ని మాటలు చెప్తారు కదా, వాటిని అందరం కలిసి ధ్యానం చేయొచ్చు కదా, దానికెందుకు అంత బాధ అందట. ఒకసారి ఆలోచన చేయండి, ఆ చిన్న పిల్ల ఆసక్తి ఎంతుందో. ఈరోజు దేవుని వాక్యం చదవడం పట్ల మనకు అంత ఆసక్తి ఉందంటారా? దేవుని వాక్యాన్ని అంత ఆసక్తితో తీసుకుంటున్నామా? ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవకుండా మనం ఉండగలుగుతున్నామా? ఉండగలుగుతున్నాం. దేవుని వాక్యము లేకున్నా మనకేం పెద్ద ప్రాబ్లం లేదు. ఒక మాట చెప్తాను వినండి, రానున్న రోజులు ఇంత అనుకూలంగా ఉండవు. రానున్న రోజులు ఇంత అనుకూలంగా ఉండవు. దేవుని వాక్యము చదవడానికి, దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి మీకు బోధలు బోధకులు నిలబడి బోధించే పరిస్థితులు ఉంటాయో లేవో కూడా చెప్పలేం. మరి ఆ దినాలు రాకముందే దేవుని వాక్యాన్ని నీ హృదయంలో దాచిపెట్టుకోవాలి కదా. ఆ రోజు సంఘములో దేవుని వాక్యం ఉంది, దేవుని వాక్యం విషయంలో ఆసక్తి ఉంది. ప్రతిరోజు కూడుకునేవారట దేవుని వాక్యం కొరకు.
ఇప్పుడు వారానికి ఒక ఒకరోజు కూడుకోవడమే చాలా కష్టమైపోయింది. ఆ రోజు కూడా అందరం కూడుకోగలుగుతున్నామా? లేదు. ఒకసారి ఆలోచన చేయండి. ఆసక్తి విషయంలో, దేవుని వాక్యం విషయంలో ఆసక్తి కలిగిన వారమై ఉండాలా?